చేయలేదా? హోమ్ మినిస్టర్ పదవులు చేయలేదా? ఇంతకన్నా మంచి హోదాలోనే ఉన్నారే. ఈ రోజున పెద్ద పెద్ద ఎత్తున బాహుబలిలో ఉన్నటువంటి బీజంను పెట్టి ఎక్కడ పడితే అక్కడ ఈయన చేసినటువంటి ఆ ఒక ఏదైతే ఉందో దానికి ప్రమాణ స్వీకారాన్ని కూడా చాలా హైలైట్ చేశారు. మంచిదే. రేపొద్దున ఇదే pawankalyan గారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు వెళ్ళిన తీరును బట్టి ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ పార్టీని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ పార్టీని ప్రశ్నించడం జరిగింది.
బట్ బట్ మీరు ఒకసారి విజువల్స్ లో ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు లక్ష్మణ్ రావు గారు విజువల్స్, modi ప్రధానమంత్రి.
ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు? చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తారా ప్రశ్నించారా? chandrababu నాయుడు గారు చేసిన పరిపాలన మీద ఈయన ప్రశ్నిస్తారు ప్రశ్నించారా అని ప్రజలు చూస్తారు కదా. ఎందుకంటే ప్రశ్నించడానికే పెట్టిన పార్టీ అన్నారు కదా. చెప్పండి శ్రీకాంత్ గారు.
అవును లక్ష్మణ్ రావు గారు, ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి తోటి ప్రధానమంత్రి modi ఉన్నటువంటి సఖ్యత చూసినాం. ఇప్పుడు inews స్క్రీన్ పైన చూడొచ్చు, modi కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సో అటు తెలుగుదేశం పార్టీకి ఇటు జనసేనకు మెగాస్టార్ chiranjeevi ని కూడా భుజాలు తడుముతూ ఆయన చేసినటువంటి ఎంకరేజ్మెంట్ కనిపిస్తుంది. సో ఇప్పుడు మాటల్లో చెప్పలేకపోయినా కానీ చేతల్లో చేసి చూపిస్తారేమో. సో దాన్ని ఎందుకు పాజిటివ్గా తీసుకోవద్దు,
శ్రీకాంత్ గారు ఇప్పుడు శ్రీకాంత్ గారు అదే వచ్చింది తంట. ఇప్పుడు అంతా బహిరంగ సభలో కూడా అదే బహిరంగ సభలో కూడా chiranjeevi గారిని pawankalyan గారిని రెండు చేతులు పట్టుకుని పైకి లేపడమే ఇప్పుడు కొత్త కొత్త వ్యూహానికి తెరలేపిందా బీజేపీ?
దాన్ని ఎందుకు పాజిటివ్గా తీసుకోలేకపోతున్నారు? pawankalyan ప్రచ pawankalyan pramana sweekaram, no one second, అది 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 ఎందుకు దాన్ని ఎందుకు మీరు ఒక ఫ్రెండ్లీగా ఎందుకు తీసుకోలేకపోతున్నారు?
ఏమైనా కొత్త యాక్షన్ ప్లాన్ ఏమైనా ఏమైనా తయారు చేసిందా?
ఈ రాజకీయ
చంద్రబాబు నాయుడు గారిని టీడీపీని భూస్థాపితం చేయడానికి pawankalyan గారిని chiranjeevi గారిని ఒక అస్త్రంగా వినియోగిస్తుందా అనేది రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించడం జరుగుతోంది. నిన్న జరిగినటువంటి సంఘటన
రాజకీయంగా దీన్ని ఎందుకు చూస్తున్నారు? అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మీతో సఖ్యతగా ఉంటే మిమ్మల్ని భూస్థాపితం చేసింది కూడా modi అంటారా?
సార్. ఈ రోజున బీజేపీ పార్టీ ప్రతి రాష్ట్రంలో కూడా పాగా వేయాలని కంకణం కట్టుకుని ఉన్నారు.
ఆ తప్పే ఉంది.
వాళ్ళు ఏ రాష్ట్రంలో అడుగు పెడితే ఆ రాష్ట్రంలో అధికారం రాకుండా చేయడం వాళ్ళ లక్ష్యంగా పెట్టుకున్నారు.
ఒక పార్టీ ఒక జాతీయ పార్టీగా ఒక జాతీయ పార్టీగా వాళ్ళు రాజకీయం చేస్తారు. లక్ష్మణ్ రావు గారు లక్ష్మణ్ రావు గారు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ సౌత్లోకి రావద్దు, తెలంగాణలోకి, ఏపీలోకి, కర్ణాటకలోకి రావద్దు, తమిళనాడుకు రావద్దు అని రూల్ ఏమైనా ఉందా?
ఏదైతే మీరు ఎందుకంటే ఒడిశా ఒడిశాలో ఇదే naveen patnayak గారు మరి బీజేపీకి సపోర్ట్ చేసి బీజేపీ పార్టీని ఆ రాష్ట్రంలో తీసుకెళ్ళినప్పుడే ఆయన పత్రం స్టార్ట్ అయింది. ఈ రోజున ఆయన ఓడించలేదా? ఆయన ప్రతిపక్షంలో పెట్టలేదా? అలాగే బీజేపీ పార్టీ రానున్న కాలంలో టీడీపీ పార్టీని భూస్థాపితం చేయడానికి కంకణం కట్టుకుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ పార్టీ భూస్థాపితం అవుతుంది. జనసేన pawankalyan ఆ బీజేపీ పార్టీలో చేర్చుకున్నాం లేదా chiranjeevi గారిని తీసుకొచ్చో సరికొత్త రాజకీయాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది.
ఒకటి లక్ష్మణ్ రావు గారు లక్ష్మణ్ రావు గారు లక్ష్మణ్ రావు గారు వన్ సెకండ్ లక్ష్మణ్ రావు గారు లక్ష్మణ్ రావు గారు హోప్ హోప్ మీరు మీరు రాజకీయ కోణం మాట్లాడుతున్నారు. లక్ష్మణ్ రావు గారు లక్ష్మణ్ రావు గారు ఒక ఒకరు బొంద పెడితే పోయేది రాజకీయ పార్టీ అనుకుంటే పొరపాటే.
వాళ్ళు అర్థం చేసుకోవాలి టీడీపీ పార్టీ వాళ్ళు.
ఎందుకంటే ప్రజలు పర్ఫెక్ట్ మ్యాండేట్ ఇస్తే ఎవరు అధపాతాళానికి పోయారు, ఎవరు జెండా ఎగరేశారు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఒక పార్టీ వచ్చి ఒక పార్టీని తీసేస్తుందంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరు.
ప్రజలు ప్రజలు ఇచ్చిన తీర్పు అయితే అదా పాతాలకు తీర్పు అని వినపడలేదండి. ఈ రోజు చాలా వినపడుతున్నాయి, కానీ మాట్లాడే సందర్భం కాదు. మా టైం వచ్చినప్పుడు మేము మాట్లాడతాం.
Okay done మొదటి రోజే మొదటి రోజే మీరు మొదటి రోజే పెద్ద చర్చ తీసుకొచ్చారు లక్ష్మణ్ రావు గారు, మొదటి రోజే పెద్ద చర్చ తీసుకొచ్చారు మీరు.
ఇదే స్టిక్ అయి ఉండండి రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇదే ప్రజా తీర్పు అని మేమే మాట్లాడతాం. ఒకటే శ్రీకాంత్ గారు, ఈ రోజున మనం గెలిచామని ఒక మాట, ఓడిపోయామని ఒక మాట.
శ్రీనివాస్ చౌదరి గారు, ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి గారు,
ఈ రోజున ఏదో గెలిస్తే ప్రజలందరూ మా వెనకతలు ఉన్నారు, మమ్మల్ని మమ్మల్ని స్త్రీ పెట్టారని అనుకోవడం తప్పు.
శ్రీకాంత్ గారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం లక్ష్మణ్ రావు గారు, వన్ సెకండ్.
ఈ రోజున ఇదే ఒక కోటి ముప్పై రెండు లక్షల మంది కూడా మా వెనకతలు ఉన్నారు.
మీరు మొదటి రోజే మొదటి రోజే చాలా పెద్ద చర్చ తీసుకొస్తున్నారు మీరు.
టీడీపీకి కూటమికి మాకు పదిహేడు లక్షల ఓటర్ల తేడా, అది గుర్తుంచుకోవాలి మీరు.
వన్ సెకండ్, మొదటి రోజే చాలా పెద్ద చర్చ తీసుకుంటూ.